అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం వారంలో ఒక్కసారి అయినా ఇంట్లో ఇలా దీపారాధన చేస్తే మన ఇంట్లో కాసుల వర్షం అనేది కురుస్తుంది. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ధర్మశాస్త్రంలో దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఇంట్లో దీపారాధన చేసే వాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తూ పూజ అనేది చేస్తే మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితం అనేది లభిస్తుందని వేద పండితులు కూడా తెలియజేస్తున్నారు. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా ఆ దేవుడికి పూజ మాత్రం అస్సలు మరవకూడదు. ముఖ్యంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకు మీద దీపం వెలిగిస్తే ఆ దేవుడి ఆశీస్సులు మనకి తప్పకుండా లభిస్తాయి. ఒక రావి ఆకుని తీసుకుని దానిని శుభ్రంగా కడిగి రావి ఆకుని దేవుని పటం ముందు ఉంచి చక్కగా దానిపై దీపం వెలిగించి, అంటే దీపపు కుందబెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవుడికి మనం కోరిక అనేది చెప్పుకుంటే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరుతుంది. దీపం వెలిగించినప్పుడు రావి ఆకు కాడ అనేది దేవుడి పటాల వైపు చూస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మనం కోరుకున్న కోరికలు అనేది నెరవేరుతాయి. అలానే మనకి గనక కాలసర్ప దోషాలు కానీ నాగదోషం కానీ ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రావి ఆకు మీద దీపారాధన ఎలా చేయాలో మన ఛానల్లో వీడియో ఉందండి. వీడియో తప్పకుండా చూసి మీరు కూడా రావి ఆకు మీద దీపారాధన వెలిగించండి. అలానే పూజలు చేయటానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉందని మనకి వేద పండితులు కూడా చెబుతున్నారు. ఉదాహరణకి ఏ సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు, కానీ కొన్ని అమృత గడియల్లో ఇంట్లో దీపం వెలిగిస్తే మనం చేసే పూజకి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఉదయం 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో మనం బ్రహ్మముహూర్తం అని అంటూ ఉంటాం కదా. బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారని నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఈ సమయంలో మనం ఇంట్లో పూజ అనేది తప్పకుండా చేస్తే మనకి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం కుదరని వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసిన పుణ్యఫలం అనేది మనకి తప్పకుండా లభిస్తుంది. అలానే ఆవు నెయ్యి అనేది చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యటం వలన మనకి మంచి అనేది జరుగుతుంది. ఆవు నెయ్యి, నువ్వుల నూనె దీపారాధన చేస్తే సకల సంపదలు వరుస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపం వెలిగించినప్పుడు ఆ దీపం దేవుడి పటాలకి ఎదురుగా పెట్టకుండా దేవుడి పటాలకి కుడివైపులా ఉండేలాగా చూసుకోవాలి. శుక్రవారం రోజు దీపంలో 5 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేస్తే మంచిది. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలానే తలస్నానం చేసిన తర్వాత జుట్టు నుంచి నీరు కారేటప్పుడు మనం పూజ చేయకూడదు. సాయంత్రం సమయంలో మాత్రం దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. శుభ్రం చేయాల్సి వస్తే శనివారం రోజు మాత్రమే చెయ్యాలి. మిగతా రోజుల్లో దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు.
అలానే మనం చేసే పూజకి రెట్టింపు ఫలితం రావాలంటే పూజ గదిలో తప్పకుండా ముగ్గు అనేది వేసుకొని పూజ చేసుకోవాలి. పూజ తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపై వేసుకొని ఆశీర్వాదం తీసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు కాబట్టి మనం పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను నివేదన చేయటం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజు నల్ల చీమలకి పంచదార వేయండి. ఇలా చేయటం వల్ల మనం అనుకున్న పనిలో ఎటువంటి ఆటంకం అనేది రాకుండా ఉంటుంది. అలానే తదాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు కాబట్టి సాయంత్రం పూజ చేసేటప్పుడు చాలా భక్తితో పూజ అనేది చేసుకోవాలి. 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో దేవుడికి నమస్కారం చేసుకోవాలి. మనసులో ఏది కోరుకున్నా సరే తదాస్తు దేవతల అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజు ఆ పరమేశ్వరుడు కైలాసం నుంచి భూమిపైకి వస్తాడని మనం నమ్ముతూ ఉంటాము కాబట్టి సోమవారం ఉదయం 6 గంటల లోపే మనం చక్కగా పూజ గదిలో శివయ్యకి బెల్లం నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో పూజ చేస్తే స్వామివారు మన భక్తికి పులకరించి మనపై వరాల జల్లు కురిపిస్తారు. అలానే మన ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క అనేది ఉండాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందుకోసం ప్రతిరోజు తులసి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. అలానే శివుడికి మారేడు దళాలతో పూజ చేయటం వల్ల శివయ్య సంతృప్తి చెంది కోరిన వరాలను అందజేస్తాడు. అలానే దేవుని పూజకి వాడే పసుపు, కుంకుమ, అక్షింతలు, దేవుడి సామాగ్రి అన్నీ సపరేట్గా ఉంచుకోవాలి. వివాహం అయిన స్త్రీలు నిత్య దీపారాధనకి తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలు స్నానం చేసి పాపిటిన కుంకుమ ధరించి చేతికి మట్టి గాజులు ధరించి చక్కగా పూజ చేసుకుంటే సరిపోతుంది. అలానే ప్రతి గురువారం రోజు సాయిబాబాని పూజించటం వలన మనకి గురుబలం అనేది లభిస్తుంది. అలానే రాళ్ళ ఉప్పుకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగివేసే శక్తి ఉంది కాబట్టి రాళ్ళ ఉప్పుని మనం ఇంటి గడప ముందు పెడితే మన ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు అనేది ప్రవేశించవు.